ఈ వ్యక్తి పురాతన గుహలో ఉన్న ఒక విలువైన రాయిని తీస్తాడు. ఇంతలో ఇతడి ముందు ఇద్దరు అడవి మనుషులు కూర్చుని ఇతన్ని చూస్తూ ఉంటారు. వీళ్ళు కదలకుండా ఉండేసరికి వీళ్ళని విగ్రహాలని ఇతడు అనుకుంటాడు. అయితే ఇతడికి భయం వేసి మళ్లీ ఆ రాయిని పెట్టేస్తూ ఉంటాడు. కానీ వీళ్ళు పర్లేదు ఆ రాయి తీసుకోమని చెప్తారు. దీంతో ఇతడు ధైర్యంగా ఆ రాయిని తీసుకుంటాడు. అయితే ఈ అడవి మనుషులు వెనక ఉన్న కొండలో మరొక రాయి ఉందని చెప్తారు. అలాగే ఇతడు వెంటనే ఆ రాయి దగ్గరికి వెళ్లి తీసేసుకుంటాడు. ఆ తరువాత అక్కడ ఉన్న ఒక విగ్రహంలో నుండి నీరు వస్తూ ఉంటుంది. ఇతడు ఆ నీటిని బాటిల్ ద్వారా పట్టుకుని తాగుతూ ఉంటాడు. కానీ వీళ్ళు నీరు తాగగానే అరుస్తూ ఉంటారు. ఇతడు మళ్లీ నీటిని తాగగా వీళ్ళు గట్టిగా మళ్లీ అరుస్తారు. ఇంతలో ఆ గుహలోకి బయట ఉన్న మిగతా అడవి మనుషులు కూడా వచ్చేస్తారు. అప్పుడు వీళ్లతో ఉన్న ఒక ముసలి వ్యక్తి ఆ విగ్రహం నుండి వచ్చే నీరు త్రాగకూడదని, ఒకవేళ త్రాగితే మనం కూడా ఈ కోవకు చెందిన వాళ్ళం అవుతామని చెప్తాడు. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న ఈ మహిళను కూడా పెళ్లి చేసుకోవాలని చెప్తాడు. ఇది విన్నాక ఈ వ్యక్తికి భయం వేసి అక్కడ నుండి దూకి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ అడవి మనుషులు ఇతన్ని వెంబడిస్తూ ఉంటారు. దీంతో ఇతడు మంటను వెలిగించి వీళ్ల మీదకు విసిరేసి పారిపోతాడు. ఆ గుహలో నుండి బయటికి వచ్చిన తరువాత ఇతడు ఒక పెద్ద బెలూన్ రెడీ చేసి ఆ బెలూన్ ద్వారా అక్కడ నుండి తప్పించుకుని ఆ కొండపై నుండి కిందకు దొర్లుకుంటూ వచ్చేస్తాడు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.